నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏమిటి వీటి పిండి రుబ్బుతుంది చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మొన్న నైవేద్యం పెట్టినప్పుడు హల్వా బూరెలు చేశానండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదు. పిండి అయితే రుబ్బేసుకుని ముందు బియ్యం పిండి ఆడించిన పిండి అండి ఇది. మూడు కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు ఇడ్లీ రవ్వ వేస్తానండి. బూరెలు చాలా బాగా వస్తాయి. ఇంకా హల్వా అయితే చేసేసుకున్నాను ఇలాగా. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు పంచదార, రెండు కప్పులు నీళ్లు పోస్తానండి నేనైతేని. ఆ కొలతలు అయితే మనకు కరెక్ట్గా స్వీట్ అయ్యి అన్నీ సరిపోతాయి. ఇప్పుడు ఈ కలిపి ఉంచుకున్న పిండిలో వేసుకుని మనం బూరెల కింద వేసేసుకోవడమే. ఇడ్లీ రవ్వ వేయడం వల్ల మనకి బూరెలు చాలా క్రిస్పీగా వస్తాయండి. నేనైతే తోపు బాగా పలచగా పెడతానండి, నాకు అలాగే ఇష్టం బూరెలు. ఎక్కువ తోపు పెట్టేసి అలాగంతా టేస్ట్ అనిపించదు నాకైతే. మనం తోపు పలచగా పెట్టింది బూరెలు నిల్వ కూడా ఉంటాయండి. చూసారా, బూరెలు చక్కగా వేగిపోయినాయి. తీసేద్దాము ఇప్పుడు. మంచి కలర్ కూడా వచ్చేసినాయి చూసారా. ఇలా వేగితే బూరెలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు మిగతా బూరెలు కూడా వేసేసుకుందాము. ఇవి తీసేసి బూరెలు రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.